ఉమ్మడి నల్లగొండ జిల్లా పార్లమెంట్ స్థానానికి కోమటిరెడ్డి వారసులు పోటీ. పవన్ మోటార్స్ అధినేత కోమటిరెడ్డి చంద్రపవన్ రెడ్డి పేరు ఉమ్మడి నల్గొండ జిల్లాలో పార్లమెంట్ స్థానానికి ఎక్కువగా వినిపిస్తున్న పేరు. ఎప్పుడు ప్రజలతో ఉంటూ వ్యాపారవేత్తగా బిజీగా ఉండే కోమటిరెడ్డి చంద్రపవన్ రెడ్డి ఇప్పుడు రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్నారు. త్వరలో జరిగే పార్లమెంట్ స్థానానికి పోటీ చేయనున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో నూతనంగా పవన్ మోటార్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మారుతి సుజుకి షోరూంను భువనగిరి ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ షోరూం ద్వారా స్థానిక యువతకు ఉపాధి దొరకడంతో పాటు కార్లు కొనుక్కోవాలనుకున్న వారికి ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం ఉండదన్నారు. అన్ని రకాల సర్వీసులు అందివ్వడం అభినందించే విషయమన్నారు. త్వరలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరిన్ని షోరూం ప్రజల కోసం ఏర్పాటు చేస్తామని పవన్ మోటార్స్ ఎండి కోమటిరెడ్డి చంద్రపవన్ రెడ్డి తెలిపారు. రాజకీయ రంగ ప్రవేశంపై ఇప్పుడు స్పందించనని చెప్పారు.
ఈరోజు భువనగిరిలో ఒక కొత్త షోరూమ్, మారుతి సుజుకి షోరూమ్ ఇక్కడ ఓపెన్ కావడం, అది మా దగ్గర ఏమంటారు, మా చంద్రపవన్ రెడ్డి, కోమటిరెడ్డి చంద్రపవన్ రెడ్డి వారు ఈ మోటార్ ఫీల్డ్లో చాలా షోరూమ్స్ ఉన్నాయి.
చంద్రపవన్
హైదరాబాద్, నల్గొండ, ఉమ్మడి జిల్లా మొత్తం అంతటా ఉన్నాయి.
ఉమ్మడి జిల్లా
దాదాపు 20 షోరూమ్స్ పెట్టుకొని, 22 పెట్టుకొని అంత సేల్స్, సర్వీస్, ఫైనాన్స్ అన్నీ కూడా లింకప్ చేస్తూ, అంటే వన్ ప్లేస్, ఏమంటారు, one stop you get everything అన్నట్టు వన్ స్టాప్లో ఆల్ ఫెసిలిటీస్ ఉంటుంది.
one stop
కారు తీసుకోవచ్చు, servicing, after sales service, then insurance, then finance facility, loan, ఇవన్నీ కూడా జరుగుతాయి.
insurance, finance
సో ఇట్లా ఒక పెద్ద ఎస్టాబ్లిష్మెంటు, ఒక ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేస్తూ మరి ఇంత పెద్ద ఎత్తున మరి మోటార్ ఫీల్డ్లో వ్యాపారం చేస్తూ చంద్ర పవన్ రెడ్డి గారికి really I congratulate him, congratulations
Pavan Reddy showroom అనేది ఓపెనింగ్ చేసినాము. అండ్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్, అనిల్ గారు అన్నట్టు employment creation is very important మనకు. మన జిల్లాలో ఎప్పుడు చూసినా జాబ్స్ లేవు అనేది కాదు, మన దగ్గర జాబ్స్ ఉన్నాయి, మనం జాబ్స్ ఇవ్వగలుగుతాము. ఆల్రెడీ పవన్ మోటార్స్లో 1000 మంది వరకు ఆల్రెడీ మన దగ్గర డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్తోని బెనిఫిట్ అయ్యే వాళ్ళు మన ఎంప్లాయీస్ ఉన్నారు. ఇంకా కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసి మన యూత్ అందరికీ ఒక ఎంప్లాయ్మెంట్ జాబ్ అనేది ఇవ్వాలని మా పవన్ మోటార్స్ది one of the main agenda కూడా అండి. So thanks a lot, thanks ఈ భువనగిరి షోరూమ్ ఓపెన్ చేసి సేల్స్ సర్వీస్ దానికి అనిల్ గారు వచ్చినందుకు ధన్యవాదాలండి.
అందరికీ.
ఇంకా ఫ్యూచర్లో ఇంకా వేరే టౌన్లో ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి?
ఉన్నాయండి మా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తానికి ఇంకా ఉన్నాయండి. మా నల్గొండలోనే, మన జిల్లా నల్గొండలోనే, పోచంపల్లిలా, దాని తర్వాత హుజూర్ నగర్లో, ఆలేరులో ఓపెన్ చేసే ప్లాన్ ఉంది. తప్పకుండా ఇంకా పోతుంటే ఇంకా ప్లాన్స్ చెప్తాము, will inform you అండి.
సో చంద్రపవన్ రెడ్డి అంటే కొంత ఒక ఈ మధ్య కాలంలో ఒక పొలిటికల్ బజ్ కూడా క్రియేట్ అవుతుంది, దాన్ని ఎట్లా చూడొచ్చు?
This is not a political meeting, so I wouldn't want to discuss much on this. Will ఇంకా వేరే ప్లాట్ఫామ్ పైన మనం మాట్లాడదాం.
ఓకే.